నమస్కారం, SRK news కి స్వాగతం. సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం, నిడమర్రు, భీమవరం నియోజకవర్గాల్లో మంగళవారం 16వ రోజు బస్సు యాత్ర కొనసాగింది. ఇందులో భాగంగా అవ్వాతాతలను పలకరిస్తూ ప్రజలకి అభివాదం చేస్తూ జగన్ ముందుకు కదిలారు. రాష్ట్రానికి పట్టిన దరిద్రం మరో 2 నెలల్లో దూరమవుతుందని తెలుగుదేశం పార్టీ Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ జోస్యం చెప్పారు. పొన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ తో కలిసి కొప్పరావూరు, వెనిగండ్ల గ్రామాల్లో మంగళవారం పెమ్మసాని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మౌలిక సదుపాయాలను కల్పించడంలో Ycp ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని విమర్శించారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పార్లమెంట్ పరిధిలోని అన్ని సమస్యలను పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు.
కేరింతలతో నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కొప్పురావూరు ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక్కడికి వస్తా ఉంటే నేను చాలా గ్రామాలు తిరుగుతున్నా, ఇట్లాంటి గుడి చాలా తక్కువ ప్లేసుల్లో ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఇది కట్టించిన వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. Thank you. ఎవరైనా కానీ వాళ్ళందరికీ కూడా, అంటే ఇట్లాంటి గుడులు ఉండాలి. ఎందుకు చెప్తున్నా అంటే, ఈ గుడులు ఉన్నప్పుడు మనిషికి ప్రకృతి మీద, దేవుడి మీద కొద్దిగా ప్రేమ, భయం అనేది కలుగుతూ ఉంది. ఇందాక వారు చెప్తా ఉన్నట్టు ప్రకృతిలో ఎక్కడ దొరికితే అక్కడ దోచుకొని అవినీతి సొమ్ము తీసుకొని పెద్దిరెడ్డి కానీ, మిథున్ రెడ్డి గారు కానీ, ఇంకోళ్ళు కానీ నిజాయితీ పరులైన నిలువెత్తు నిజాయితీకి నిదర్శనమైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఆ విధంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారంటే మీరందరూ అర్థం చేసుకోవాలి ఎలాంటి నీచ రాజకీయ సంస్కృతిలో మనందరం ఉన్నాం అనేది. సరే, ఏదేమైనప్పటికీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, సరైన సమయంలో మంచి తీర్పు ఇస్తారు ఈసారి. దాని గురించి వదిలేసేయండి. పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం ఈసారి ఆ బ్రహ్మ రాసిన బ్రహ్మతరం కూడా కాదు, కాబట్టి అది అసలు ఇష్యూయే కాదు. రెండోది, విధ్వంసం గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ఈ సిమెంట్ రోడ్లు ఇక్కడ ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఎవరు చేశారో మీ అందరికీ తెలుసు. ఈ లాస్ట్ 5 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి జరిగిందో కూడా మీకు తెలుసు. మూడే మూడు విషయాలు ఇక్కడ. ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్, అది లిఫ్ట్ ఎక్స్టెన్షన్ పైప్ ద్వారా 1 కిలోమీటర్ వాటర్ అనేది అది సాధ్యం అని చెప్తా ఉన్నారు. కాబట్టి దాన్ని నరేంద్ర గారు నేను ఫస్ట్ కంపల్సరీగా టేకప్ చేసి అది ఫినిష్ చేసే ప్లాన్ చేస్తాం, అదొకటి. రెండోది రైల్వే లైన్ అదన్నారు, అది కొద్దిగా కాంప్లికేటెడ్, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటున్నారు. దాంతో ఒకసారి ఈరోజు రాష్ట్రం అంతా అప్పుల్లో ఉంది, అది ఎంతవరకు సాధ్యం ఇమీడియట్ గా నాకు తెలియదు. బట్ స్టేట్ గవర్నమెంట్ బాబు గారితో మాట్లాడతాం, అది సాధ్యమైతే ఆ ల్యాండ్ ఎక్విజిషన్ చేసి రైల్వే అధికారులతో కూర్చొని చేయగలిగితే చేస్తాం, అది మాత్రం. రెండోది, అది 100% గ్యారంటీ కాదు. మూడోది, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇళ్ళు, ప్రతి పేదవాడు ఎవ్వరు కూడా ఇల్లు లేకుండా ఈ రాష్ట్రంలో ఉండకూడదు, ముఖ్యంగా మా పార్లమెంట్ సెగ్మెంట్లో ఉండకూడదు. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అవసరమైతే ల్యాండ్ కొని 2 సెంట్లు 3 సెంట్లు ఇచ్చే విధంగా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా కొన్ని 1 సెంట్ ల్యాండ్స్ కనుక ఇల్లు కనుక ఇస్తే వాటిలో కూడా ఇల్లు కట్టించే విధంగా కూడా నేను నరేంద్ర గారు తీసుకొని తప్పనిసరిగా ఈ ప్రాంతం సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, మీ అభిమానానికి కృతజ్ఞతలు. మళ్ళీ వస్తాం. Thank you.
Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మద్దాళి గిరి నేతృత్వంలో Ycp Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య, ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని మంగళవారం 18వ వార్డు ఆరగ్రహారంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి గడపకి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసే అభివృద్ధిని వివరిస్తూ వారు ప్రచారాన్ని కొనసాగించారు. కార్పొరేటర్లు నిమ్మల వెంకటరమణ, ఆచారి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పశ్చిమ శాసనసభ్యులు మద్దాలి గిరి గారి ఆధ్వర్యంలో 18, 19 వార్డులో ఇవాళ గడప గడపకి మన ప్రభుత్వం లాగా గడప గడపకి ఓటు అడిగే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి మంత్రివర్యులు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ విడదల రజనీ గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం జరుస్తూ ఉన్నాం. గడప గడపకి తిరుగుతా ఉన్నాం. అన్ని చోట్ల కూడా ప్రభుత్వానికి మద్దతు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ఇంకా గడపలో చేస్తుంటే ఆరోగ్యశ్రీ పెద్ద ఎత్తున చెప్తా ఉన్నారు. ఏ విధంగా లబ్ధి పొందుతా ఉన్నాం, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాకు ఎంతో ఆరోగ్యం చేకూరింది, కొన్ని లక్షల రూపాయలు ఆదాయిందని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. సో ఇది ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఎన్నో లక్షలాది కుటుంబాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఆరాధిస్తూ ఉన్నాయి. అందుకనే రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు. Guntur పశ్చిమ నియోజకవర్గంలో రజనీ గారు, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా నేను కూడా అఖండ మెజార్టీతో గెలవబోతా ఉన్నాం.
అందరూ కూడా ఒక మద్దతు అనేది పెద్ద ఎత్తున తెలపడం జరుగుతూ ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళకి చేరినటువంటి ఏదో లబ్ధి గురించి డిస్కస్ చేయడము, వాళ్ళకి అందినటువంటి బెనిఫిట్స్ గురించి వాళ్ళే షేర్ చేయడం అనేది పెద్ద ఎత్తున మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. సో కాబట్టి పూర్తి స్థాయిలో మనం చూసుకున్నట్టయితే ఈ డివిజన్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జగనన్న ప్రభుత్వం అందించినటువంటి సేవల్ని ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతున్నారు. అలాగే అటువంటి మంచి పాలనని కొనసాగించుకోవాలంటే మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి అవ్వాలనేది వాళ్ళ మాటలోనే వింటా ఉన్నాము. అలాగే మనకు చూసినట్టయితే ఈ సిద్ధం సభలు కావచ్చు, మేమంతా సిద్ధం సభలు కావచ్చు, జనం ఏ విధంగా వాలంటీర్గా వాళ్ళే బయటికి వచ్చి ఈరోజు జగనన్నకు మద్దతు తెలుపుతున్నారో మనమంతా చూస్తూ ఉన్నాము. కాబట్టి మా అందరికీ కూడా ఖచ్చితంగా నమ్మకం ఉంది. మళ్ళా రానున్న కాలంలో ప్రజలందరూ కూడా జగనన్న నాయకత్వాన్ని కోరుకుంటున్నారు, మంచి మనసున్న పాలనకే మద్దతుగా ఉండాలని నిశ్చయించుకున్నారని అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ Guntur వెస్ట్లో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా స్ట్రెంగ్తన్ అవుతూ మనం ముందుకు వెళ్తున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guntur వెస్ట్లో గెలిపించే దిశగా మేమంతా కూడా పనిచేస్తున్నాము.
చిలకలూరిపేటలో అవినీతి అక్రమాలకి పాల్పడి Guntur పశ్చిమ నియోజకవర్గానికి విడదల రజని విసిరివేయబడ్డారని Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు మల్లెల రాజేష్ నాయుడు ఆరోపించారు. జీటీ రోడ్డులోని పశ్చిమ నియోజకవర్గం Tdp కార్యాలయంలో మంగళవారం రాజేష్ నాయుడు మాట్లాడారు. సోషల్ మీడియాని అడ్డుపెట్టుకుని లైక్లు షేర్లు కొట్టించుకున్నంత సులువుగా ఓట్లు సంపాదించడానికి రజనీ ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అధికారుల బదిలీల్లో కూడా రజనీ అక్రమాలకు పాల్పడ్డారని, ఓటమి భయంతోనే పశ్చిమ నియోజకవర్గానికి వచ్చారని విమర్శలు చేశారు. సిద్ధం సభలకి కూడా స్పందన కరువైందని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ల మాధవి, ఉగ్గిరాల సీతారామయ్య, ఆళ్ల హరి ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur పట్టణంలో Guntur పశ్చిమ నియోజకవర్గం కోఆర్డినేటర్గా, అబ్జర్వర్గా మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున నాకు బాధ్యతలు ఇచ్చినందుకు ముందుగా గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు మరియు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అలాగే నారా లోకేష్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శి, మరి మా యువ నాయకులు కాబోయే మా తెలుగుదేశం పార్టీకి అంతా తానే నడిపిస్తూ ఈరోజు యువకులందరినీ ఇచ్చేస్తూ ఉన్న ఆయన స్ఫూర్తితో మేము ఈరోజు ఇక్కడ ఈ పదవికి రావడానికి కూడా ఎంతో నా వెనకుండి నన్ను ముందుకు నడిపిస్తూ ఉన్న అతిపెద్ద ఒక భారీ మోసం నుండి మరి ఆయనకి వ్యతిరేకంగా పోటీ చేసినప్పటికీ మరి వ్యతిరేకంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సమన్వయకర్తగా పనిచేస్తూ ఉన్నప్పటికీ అక్కడ జరిగిన మోసాన్ని ఆయన కూడా గుర్తించి నాకు ఈరోజు ఈ పదవులన్నీ రావడానికి ఎంతో సహకరించిన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి, నన్ను మరి చిలకలూరుపేట నుండి ఇక్కడికి వచ్చినప్పుడు మన Guntur పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుండి మరి అలాగే నాయకులు మరి సానుభూతి పరులు ప్రతి ఒక్కరు కూడా ఎంతో గౌరవంగా ఈ 2 రోజుల నుండి నన్ను ఫోన్లు చేసి మీరు వచ్చి ఇక్కడ జరుగుతున్న వ్యవహారాలన్నీ కూడా చాలా తలకిందులుగా ఉన్నాయి, ఏనాడు లేని విధంగా ఈరోజు కొత్తగా Guntur లో మరి అభ్యర్థి మార్పు ఎలాగైతే చిలకలూరుపేటలో జరిగిందో అలాగే Guntur లో కూడా అభ్యర్థిని మార్చడం, మరి ఎందుకు మార్చారు రెండు పార్టీల్లోనూ మరి రెండు ప్రాంతాల్లోనూ ఎప్పుడు కూడా స్థానికులే పోటీ చేసేవాళ్ళు. మొట్టమొదటిసారిగా Guntur పశ్చిమ నియోజకవర్గంలో కూడా స్థానికేతరులు వచ్చి పోటీ చేస్తున్నారని నేను అనుకుంటా ఉన్నాను. నాకు తెలిసినంతవరకు Guntur పశ్చిమ నియోజకవర్గంలో స్థానికంగా ఉన్న వ్యక్తులే పోటీ చేశారు తప్ప ఇంతవరకు స్థానికేతరులు ఎవరూ కూడా పోటీ చేయలేదు. గతంలో 40-50 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడి ఉండేవాళ్ళన్నా పోటీ చేసి ఉంటారు, లేకుంటే ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళు పోటీ చేస్తుంటారు. ఇక్కడ పోటీ చేస్తానికి ఏదన్నా దారి వెతుక్కోవాల్సిన వ్యక్తి ఏమో చిలకలూరుపేట వచ్చారు. మరి అక్కడ పోటీ చేయాల్సిన గౌరవనీయులు మరి ఈరోజు మరి ఎవరినైనా మర్యాదపూర్వకంగా చెప్పడం మాకు అలవాటే తప్ప ఎవరిని దూషించడం అనేది మా దగ్గర ఉండదు. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్ రెడ్డి గారు మరి ఈరోజు చిలకలూరుపేటను నుండి పోటీ చేయలేక మరి అక్కడి నుండి ఇక్కడికి తరిమేయబడ్డా. ఇది వాస్తవం, ఎవరు కాదన్నా సోషల్ మీడియాలో డబ్బులు ఇచ్చి మనకు మనం డబ్బాలు కొట్టించుకోవడం అనేది ఒక ఆనవాయితీ అయిపోయింది. ఈ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని అత్యధిక లైక్లు షేర్లు చేసుకున్నంత ఈజీగా ఓట్లు వేయించేసుకుందాం మోసం చేసి ప్రజలను చెప్పేసి అక్కడి నుంచి ఇక్కడ పారిపోయించిన వ్యక్తిని మరి అలాంటి వ్యక్తిని హీరో అని చెప్పి Guntur లో జరిగిన మీటింగ్లో ఆడమనిషిని అయినా కూడా నేను హీరో అనాలి అని చెప్పని మరి జగన్ రెడ్డి గారు ఎందుకన్నారో అర్థం కాలేదు. అందుకనే ప్రత్యేకంగా Guntur పశ్చిమ నియోజకవర్గ ప్రజల్ని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరపు నుండి, ఉమ్మడి కూటమి తరపు నుండి జనసేన పార్టీ మరి బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మరి సోదరి మరి గల్లా మాధవి గారు వారికి మద్దతుగా ఈరోజు ఇక్కడికి వాస్తవంగా అక్కడి నుంచి హీరో గారు కొన్ని బుల్లెట్ పాయింట్స్ లాగా క్లియర్గా చెప్పడమే కాదు, ఈ సాఫ్ట్ కాపీ కూడా ఇస్తా కావాలంటే ప్రతి ఒక్కరూ పెట్టుకొని ఇవన్నీ జరిగినాయా లేదా, ఇవి జరగకపోతే అక్కడ ఎలాంటి అక్రమాలు జరగకపోతే డైరెక్ట్గా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మీడియా మిత్రుల వారి యొక్క సమావేశంలో నుండి డైరెక్ట్గా నేను మీడియా నుండి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మంత్రి, ఆపద్ధర్మ మంత్రిగా ఉన్న విడదల రజనీ గారిని మరి గతంలో ఆవిడ గెలుపుకి ఇదే మల్లెల రాజేష్ అనే వ్యక్తి ఎంత కారణమో ఆమెని అడగండి, నియోజకవర్గ ప్రజలను అడగండి.
బీసీలకి ప్రాధాన్యత ఇచ్చిన పార్టీలకి తమ మద్దతు ఉంటుందని బీపీ మండల్ సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. బ్రాడీపేటలోని ఓ హోటల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సమితి సభ్యులతో కలిసి ఆలా మాట్లాడారు. బీసీ నాయకుల విగ్రహాలను అన్ని జిల్లా కేంద్రాలలో ఏర్పాటు చేయాలని, అదేవిధంగా బీసీ మండల్ జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం తరపున నిర్వహించాలని డిమాండ్ చేశారు. సమితి సభ్యులు శివకుమార్, సుబ్రహ్మణ్యం తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు సామాజిక న్యాయమే ధ్యేయంగా బీపీ మండల్ సేన అనే సంఘాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ యొక్క సంఘానికి బీపీ మండల్ గారి మనోడైనటువంటి ప్రొఫెసర్ సూరజ్ మండల్ గారు గౌరవ అధ్యక్షులుగాను, నేను అధ్యక్షునిగాను, ఆ తర్వాత మిగతా సభ్యులంతా కూడా తన్నీరు సాంబయ్య గారు, దాసరి తిరుపతిరావు గారు, దాసరి శివకుమార్ గారు, కొల్లుకొండ వెంకట సుబ్రహ్మణ్యం గారు, తుమ్మేటి కృష్ణ గారు, కుక్కల రాంప్రసాద్ గారు, పందరబోయిన బాలకృష్ణ గారు, వీరందరూ కూడా ఈ యొక్క సంఘంలో ప్రధానమైనటువంటి భూమిక నిర్వహించబోతున్నారు. మా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే బీసీల యొక్క అభ్యున్నతి మా లక్ష్యంగా, అదేవిధంగా మండల్ కమిషన్ సిఫార్సును అమలు చేయటం, తర్వాత కుల జనగణన, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు, ఇవన్నీ కూడా సాధించడం కోసం ప్రజలను చైతన్యం చేయటం, ఆ విధంగా రాజకీయ పార్టీలపై ఒత్తిడి తీసుకురావటం, ఆ ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మా ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యాలు ఏంటంటే చట్టసభల్లో బీసీల యొక్క సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మా ప్రథమ కర్తవ్యం ఏంటంటే చట్టసభల్లో బీసీల యొక్క సంఖ్య పెంపొందించుకునేదానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము అన్ని రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెడుతూ బీసీలకి ఎన్నికల్లో ఎక్కువ సీట్లు కేటాయించమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉండటం జరిగింది. అయితే ఎన్నికలు వచ్చేసరికి ప్రతి పార్టీ కూడా గెలుపు గుర్రాలనే ఒక వంకతోటి బీసీలకి తక్కువ సీట్లు ఇవ్వటం జరుగుతుంది. అయితే మేము ఏ పార్టీ సీట్లు ఇచ్చినప్పటికీ ఆ పార్టీలకి అతీతంగా అన్ని ఏ పార్టీలో ఉన్నా కూడా బీసీ సభ్యులకి ఎవరికైతే ఇచ్చారో, బీసీ అభ్యర్థులకి ఎవరికైతే ఇచ్చారో ఆ అభ్యర్థుల్ని గెలిపించుకోవటం మా యొక్క ప్రథమ బాధ్యతగా మేము భావిస్తున్నాం. అట్లానే ఒక మా బీసీ అభ్యర్థులు గెలిపించుకోవటంతో పాటు రెండవది బీసీల భావజాలాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మాపై ఉంది. కాబట్టి ఇవాళ ఈ దేశవ్యాప్తంగా బీసీలకి ఏ అవసరాలు ఉన్నాయి, దానికోసం ఏమేమి కావాలి, అటువంటి విషయాల గురించి ఈ రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చేసి, కాబట్టి మాకు అనుకూలంగా ఎవరైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆయా పార్టీలకి మా మద్దతు తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో వైసీపీ గెలుపు కోసం వైసీపీ లీగల్ సెల్ అహర్నిశలు కృషి చేస్తుందని వైసీపీ లీగల్ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలూరి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. లీగల్ సెల్ Guntur జిల్లా అధ్యక్షులు సిడి భగవాన్, మాజీ గవర్నమెంట్ ప్లీడర్ పోకల వెంకటేశ్వర్లతో కలిసి వెంకటరెడ్డి మాట్లాడారు. వైసీపీకి లభిస్తున్న ఆదరణ ఓర్వలేక Tdp గూండాలు జగన్పై దాడి చేశారని ఫైర్ అయ్యారు. ఎవరెన్ని కుట్రలు దాడులు చేసినా జగన్మోహన్ రెడ్డి రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి 175కి 175 సీట్లు ఖచ్చితంగా గెలుస్తారని చెప్పారు.
76.
రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్న క్రమంలో గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి న్యాయవాదులు మరి 2024 మే 13న జరగబోతున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లాకు సంబంధించి 17 నియోజకవర్గాలకి 17 నియోజకవర్గాలు గెలిచేదానికి న్యాయవాదుల పాత్ర గురించి ఈరోజు చర్చించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన ఉందో 175 నియోజకవర్గాలకు 175 నియోజకవర్గాలు గెలవాలనే ఒక తలంపుతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఈ రోజున Guntur జిల్లా న్యాయవాదులు ఈ ఎలక్షన్స్కు సంబంధించి కీలక పాత్ర పోషించడంతో పాటు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ప్రతి అభ్యర్థిని Guntur జిల్లాలో ఉన్న 17 నియోజకవర్గాల్ని గెలిపించేదానికి Guntur జిల్లా లీగల్ సెల్ న్యాయవాదులు కంకణబద్దులై ఉన్నారు. అంతేకాకుండా ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులకు కానీ ఎవరికి ఏ అవసరం వచ్చినా కానీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఏ అవసరం వచ్చినా కూడా న్యాయపరమైనటువంటి సలహాలతో పాటు అవసరమైన చోట న్యాయవాదులు వివిధ నియోజకవర్గాల్లో పర్యటించి ఆ యొక్క అభ్యర్థుల గెలుపు కోసం న్యాయవాదులుగా మేమంతా ప్రయత్నం చేస్తామని చెప్పి ఎటువంటి పరిస్థితుల్లో కూడా Guntur జిల్లాలో 17 నియోజకవర్గాలు కొట్టబోతా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉంది. తద్వారా రాష్ట్రంలో ఏదైతే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇప్పటివరకు ఇచ్చారో ఆ పథకాలను కొనసాగించేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మళ్ళీ బాధ్యతలు స్వీకరించే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టాడో పెట్టిన ప్రతి అంశాన్ని దాదాపుగా ఒక పోలవరం ప్రాజెక్టు తప్పించి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఏదైతే చెప్తాడో మేనిఫెస్టోలో పెడతారో అవి మొత్తం కూడా పూర్తి చేయడానికి కంకణబద్ధుడైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడిని న్యాయవాదులుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాం, రాళ్ళేస్తేనో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో హింసా కార్యక్రమాలు చేయటం ద్వారా మీరు ప్రజల్లో చులకనవుతారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల అండ, దేవుని అండ ఉన్నంతకాలం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
మన ప్రియతమ నాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో భాగంగా విజయవాడలో పర్యటిస్తున్న సందర్భంగా తెలుగుదేశ అరాచక శక్తులు చేసి ఆయనపై చేసిన దాడి మనకు అందరికీ తెలిసిన విషయమే. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యవాది, ప్రజల దగ్గరికి నవరత్నాల రూపంలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళిన వ్యక్తి ఆయన ప్రజాస్వామ్యయుతంగా ప్రశాంతంగా బస్సు యాత్ర చేసుకుంటుంటే ఆయన మీద చేసిన అత్యంత దారుణమైన దాడిని Guntur జిల్లా లీగల్ సెల్ అతి తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా ఎవరైతే మా నాయకుడి మీద దాడి చేశారో వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మా నాయకుడిని ఏ విధంగా అనగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారో దానికి పదింతలుగా ఆయన రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఎవరైతే ఆయన మీద దాడి చేసి ఆయన్ని లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ తెలుసుకోవాల్సిన విషయం, ఆయన 175కి 175 మరలా సాధించి మరలా ముఖ్యమంత్రిగా పీఠం ఎక్కడం ఖాయం.
లీగల్ సెల్ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని ఖండిస్తూ, ముఖ్యంగా ఈరోజు AndhraPradesh రాజకీయాలకి ఒక మాయని మచ్చ చంద్రబాబు నాయుడు. AndhraPradesh రాజకీయాల్లో సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి నుంచి రాబోయే తరాలు, ప్రజెంట్గా ఉన్న తరాలు నేర్చుకోవాల్సింది ఏదన్నా ఉండాలి అంటే చంద్రబాబు నాయుడు గురించి ఏమి నేర్చుకోవాలి? ఆయన రాజకీయ చరిత్ర ఒక్కసారి గమనిస్తే మనం బ్యాక్డోర్ రాజకీయ చరిత్ర, ఏది స్ట్రైట్ అవే కాదు. ప్రజాస్వామ్యంలో ఒక బ్యాక్డోర్ రాజకీయంలో వచ్చిన ఒక వ్యక్తి ఒక అరాచకాన్ని జనాల్లో సృష్టించడానికి ప్రయత్నిస్తున్న ఒక వ్యక్తి, అనుభవం గల వ్యక్తి, 74 సంవత్సరాల వయసు ఉన్న ఒక వ్యక్తి, పరిపూర్ణత చెందాల్సిన వ్యక్తి, మరీ చిన్న పిల్లవాళ్ళలాగా ఏమి రాజకీయం తెలని వ్యక్తిలాగా ఏ అసందర్భంగా మాట్లాడుతూ దుర్భాషలు మాట్లాడుతూ రాజకీయాన్ని భ్రష్టు పట్టించిన వ్యక్తి అయితే ఇటువంటి వ్యక్తిని ఒక విజనరీగా, ఒక గొప్ప వ్యక్తిగా ప్రచారం చేస్తున్న కొన్ని మీడియా సంస్థలు. ఈ మీడియా సంస్థలు ఏం చేయాలి? ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన ఒక మూలస్తంభమైన మీడియా సంస్థలు కూడా ఇటువంటి వ్యక్తిని ఒక గొప్ప గొప్ప వ్యక్తిగా చిత్రీకరిస్తూ ఈరోజు రాజకీయాలను భ్రష్టు పట్టించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.